Sri Lakshmi Kalyanam ద్విపదను రోజు ఇంట్లో చదివినా లేదా విన్నా ఆ ఇంట్లో lakshmi devi తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వెళ్ళమన్న వెళ్ళదు. ఫాల్గుణ పౌర్ణమి రోజు శ్రీ లక్ష్మి కళ్యాణం ద్విపదను విన్నా చదివినా లక్ష్మి అనుగ్రహం తప్పక కలుగుతుంది. నారాయణుడి అనుగ్రహం కూడా తప్పక కలుగుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కోసం ఇది వినాలి. దీనిని శ్రీ ముదివర్తి కొండమాచార్యుల వారు భాగవతంలో ఏ విధముగా అయితే ఉందో అలానే అందరికీ అర్థమయ్యే భాషలో ఈ శ్రీలక్ష్మీ కళ్యాణం ద్విపదను రచించారు. ఆనాటి సాగర మథన సమయంలో జరిగిన ఇతివృత్తాన్ని మన కన్నులకు కట్టినట్లుగా ఈ ద్విపద చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చివరి వరకు శ్రీ లక్ష్మీ కళ్యాణం ద్విపదను విని లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి.
పాలమున్నీటిలో పలపడవంపులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునుంది కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధుకై అక్షికలట్లు ముక్కోటి వేల్పులు ముసురుకొనంగా తలపులో చర్చించి తగ నివసించి అఖిల లోకాధారు నిగమ సంచారు నతజన మందారు నందకుమారు వలచి వరించిన వరలక్ష్మి గాథ సకల పాపహలంబు సంపత్కరంబు ఘనమందలాద్రిని కవ్వంబుగాను వాసుకిత్వాడుగా వరలంగ చేసి అమృతంబు కాంక్షించి అసురులు సురలు చిలుకంగ చిలుకంగ క్షీరసాగరము పరమపావనమైన బావసినాడు మెలుగారు తొలకరి మెరుపుల తిప్ప ఒయ్యారముల లప్ప ఒప్పుల కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి అష్టదళాబ్జమందావిర్భవించే. నీగిని తాకెరు నిద్దంపు తలలు తూగుటుయ్యాలలై తుంపెసలారా బాలతానటు తూగ పద్మమ్ము ఛాయ కన్యకానిటు తూగ కలువ పూఛాయ అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద వీక్షించుచుండగా వెదురు మోసట్లు పెరిగి పెండిలి ఏడు పిల్లయ్యనంత కల్పద్రుమంబున కలికలంబోలి తనువున పులకలు దట్టమైదిగుగా బావజాచి ప్రమోద బాష్పముల్ వాల రావమ్మ భాగ్యాల రాశి రావమ్మ రావమ్మ ఇందిరారమణి రావమ్మ లోకశోకము బాపులో లాక్షి వీవు నాకు కూతురు వౌట నా పుణ్యమమ్మ అంచు మురిసిపోయి అంబుది స్వామి పొంగి ఉప్పరంబంటే సఖియను మంగళ స్నానమాడింప వాసవుందర్పించ వజ్రపీఠము పూతనదీదలా పూర్ణ పుణ్యాహ కలశాలతోడ దిగ్గజముల వేళ జలజాత గంధికి జలకమ్ములచే బంగారు సరిగంచు పట్టు పుట్టమ్ము కర్తంగ సుతకిచ్చ కలశవారాశి వెలలేని నగలిచ్చ విశ్వకర్ముండు రాజీవముకులైన రంభాదులంతా కురులునున్నగ తువ్వి కుప్పెలు పెట్టి కీల్జడ సబలించి కింజల్ కపూళి చెదరని క్రొవ్విరుల్ చిక్కగ ముడిచి కలల పుట్టిన గింట్లు కన్నుదమ్ములకు కమ్మని కవ్రంపు కాటుక దిద్ది వెన్నెల తేటయౌ వెరదమోమునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టి అత్తరు జవ్వాజి అగరు చందనము హత్తించి తనువల్లె కానె ముందటను నిలువు పెద్దంపును నిలిపిరంతటను. తనురూపు శ్రీ లక్ష్మీ దర్పణంబందు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనము బిగ్గి చెంగల్వదండ చేదాల్చి అప్సరల్ చేరికొల్వంగా పుచ్చెళ్ళు మీదాళ్లు పునిసియాడంగా గరుడ గంధర్వ రాక్షస యక్ష దివిజ సంగమధ్యమునకు సరుగున వచ్చే. చెప్పచోద్యంబైన శృంగారవల్లి మొలక నవ్వుల ముద్దు మోమును చూచి సోగకన్నుల వాలు చూపులు చూచి ముదురు సంపంగి మొగ్గ ముక్కును చూచి అమృతంబు దొలకెడు అధరంబు చూచి సిగ్గురు సురివడు చెక్కిళ్ళ చూచి ముత్యాల మెచ్చని ముని పండ్ల చూచి పాలెండ్లపై జారు పయ్యద చూచి జవజవమను సౌరును చూచి గుండ్రని పిరుదుల కుదిరిక చూచి కమనీయ కల హంసగమనంబు చూచి మొగమన కందమౌ మొటిమను చూచి మధుసూదనుడు తక్క మగవారలెల్లా వలపు నిక్కాక కూవశవత్తులేరి. కన్నుల తెగదన్ను కైపున తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమును గాంచి సుదతి భావించే. ఒకరంట రాని వాడొకడు జారుండు ఒకడు రక్త పిపాసి ఒక్కడు జడధి ఒక్కడు కిరిపెదాడొకడు చెంచలుడు కాయకంటి ఒకండు కటికవాడొకడు ఒక్కటి తలకైన ఒక్కటి తాలు ఈ మొగమ్ములకటే ఇంతింతనుపు. శ్రీవత్సవచ్చుండు సితరక్షకుండు పుండరీకాక్షుండు భువనమోహనుడు శంఖచక్రధరుండు శార్ంగహస్తుండు తప్తచామీకరాధగదగద్ధగిత పీతాంబరధరుండు ప్రియదర్శనుండు మణిపుంజలంచిత మంజుల మకుట మకర కుండలహార మంజీరకటక కాంచికా కేయూర కమ్రభూషణుడు అనుపమ జ్ఞాన బలైశ్వర్య వీర్య మాధుర్య గాంభీర్య మాధవౌదార్య శౌర్య ధైర్య స్థైర్య చాతుర్య ముఖ్య కళ్యాణ గుణగణౌఘ మహార్ణవుండు విశ్వమంతయును తానైనవాడు శేషాద్రినిలయుండు శ్రీనివాసుండు పతి అయిన సుఖములు పడయండవచ్చు తులలేని భోగాల తులతూగవచ్చు ఏడేడు లోకాల ఏలండవచ్చు. అంచు సౌరిటి వైచె అలమేలు మంగ చంగల్వ విరిదండ చిత్తమొప్పంగ సకల జగంబులు జయబెట్టుచుండ శచియు గౌరియువాని సర్వేశ్వరునకు తలయంటి పన్నీట తానమాడించి తడియొత్తి వేణుపత్రములంత చేసిన మంబులను దిద్దిన వభూషణముల గైసే యదివిజవర్గంబులు కొలువా కదలనైరామనగజముపై స్వామి కేశవాయంచునో కీరముల్ పలుక నారాయణాయంచు నమಳುలు పలుక మాధవాయంచునో మధుపముల్ పలుక గోవిందయనచునో కోయిలల్ పలుక తైతక్క దిమి తక్క తద్దిమి తకిట జనుత తక జనుత జనుత యటంచో అచ్చరివిరి బోనులాడి పారంగా ముత్తైదువులు శేషముత్యాలు చల్ల చల్లగా వెంచేయు జలదవర్ణునకో అగ్రంబునన్ వేద ఆమ్నాయ ఘోష వెనుక మంత్రధ్వని వినువీధి ముట్టే ఇది వచ్చ అల్లుడటంచు మామగారెదురేగి మధుపక్కమిచ్చే పందిటిలోనికి పట్టితో తెచ్చే పుణ్యతీర్థంపులు ప్రోక్షించి ఋషులు మంగళాశాసన మంగళం మిదగా కమల చేతికి చిక్కి కట్టె కంకణము దివ్య శంఖంబులు తిరుచిన్నములును వేణుమద్దల రుద్రవీణలు మొరయ తల వంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరిగీలించ మాంగల్యమపుడు. చేతుల తల బ్రాలు చేకొని కూడా పోయగా వెనుకాడు పువ్వుబోని ముందు శిరము వంచిన ఎట్టు శ్రీధరు చూచి పకపక నవ్విరి పల్లవాధర్లు 14 బోనమిల్ పాలించునట్టి చల్లని విభునకు జయమంగళంబు. పదము మోపిన చోట పసిడి పండించు చూరి పుత్తుకకు శుభమంగళంబు. అంచుహారతులెత్తనంగనామనులు సాగెబువ్వము బంతి సంతోషముగను. కలిత కంకణ జనాత్కారములెసగా కటక ఘలంఘలాత్కారముల్ పొసగా పిరుదులపై వేణి పింపిళ్ళు కూయ మొగమున తిలకంబు ముక్కున జార చిరుచెమ్మటల దోటి చెదరు గంధమ్మో ధమధమ వాసనల్ కుమరింపంగా చులుకు చూపల కోపు చూపల గుండె పలువ చిచ్చుల గుల్పు వగలాడి ఒకటే కోడిగమ్మాడను గోపాలునిట్లు. మన పెండ్లి కొడుకెంతో మహనీయుడమ్మా మహిళలం వలపించు మంత్రగారమ్మా మచ్చు మందులు చల్లి మది దోచకున్న కనివారినెవ్వరు కామింతులమ్మా. సుపియలు పోళీలు సొబియవు గాని పురపురమట్టిని బొక్కెడునంట పట్టె మంచము వేసి పాంపమరింప పాముపై తాపోయి పవలించునంట. అంబారి ఏనుగు అవతల కంపి గద్ద నీదవయాలి కదలెరునంట. వింత వేషములెన్నో వేసెడునంట వాసిక్యమితిలుంచి రంగతులుంచి ఆకార సౌందర్యమలది అవయుదుమన్న కనులు చేతులు మోము కాళ్ళు మొత్తమ్ము తామర కలిమికి స్థానమ్ము సొమ్ము. ఈయంటు మన బాలకి పుడంతకుండా తామరసిరి కలధన్యాత్మునకును. నలిచి నల్లేరుతో నలుగిడవలెను అందని తను ఒడల్ కడుగంగవలెను గంధకలే పమ్ము కడుబూయవలెను వారవారల తిప్పి వదలంగవలెను. ఆ మాట లాలించి హరుపట్టు మహిషి మాధవు చెలియ అమరతిట్లాడే. అతి విస్తరం వేల అందాల చిలుక నీవు నేర్చిన తెలుగు నేర్తురేయురులు. వెన్నుని నలు పంచు రెక్కిరించితివి నెలకొక ఎరు పంచు నిక్కు చూపితివి.
కలువ పువ్వు నలుపు కస్తూరి నలుపు కందిరీగా ఎరుపు కాకినోరెరుపు ఈ రెండు రంగులందే రంగు మెరుగో సుడ్డు వేయుట కాదు సూటిగా చెప్పు. వరుని చూచిన కంట వధువును చూడు మాయమర్మము వీరి మరి పదులాడు. కలికి కాల్సేతులు కన్నులు మోవో తామర విరిసిన తావులు కావో తామరలో పుట్టి తామర పెరుగో కొమ్మమేనికి దూల బొందిలా చదవో కందనీటి చికిత్స గరవించదవో. ఇంతింత కన్నుల ఎగదిగ చూచి సిగ్గుతో నిమ్మోము చేత కప్పికొని అనలు కొనలు వేయు అనురక్తితోడ రసికత లేని మా రంగని మెడను పూలమాలను వేసి పొలుపుగా అతని గుండెలపై చేరి కులుకంగతలచు రంగనాయకి ఎంత రసికురాలమ్మ చపరలోచన ఎంత చపలురాలమ్మ. ఆ నవ్వులీ నవ్వుల రవిరి మల్లె అందాలు చిందుచు అలరింపమదులు సకల వైభవములా జరిగెను పెండ్లి. అంపకమ్ముల వేళ అరుదించినంత పసుపు కుంకుమ పూలు పండు టెంకాయ తాంబూలమొడి దాల్చి తరలాక్షి లక్ష్మి తలప లోపల కృంకు తండ్రిని చేరి నాయనాయని పిలిచిన మదుక్క బాష్ప కణములు జల జల కన్నులు రాల గుండెపై తలవాల్చి కుములు చుండంగా కడవెడు బడబాగ్ని కడుపులో ననచి శిరమును మూర్కుని చెక్కిళ్ళు. పాలపూసల తల్లి భాగ్యాల వెళ్ళి వెక్క అత్తింటికి వెళ్ళిరావమ్మ. ఆడపిల్లలకు తండ్రి అయ్యడు కంటే మతిగతి లేనట్టి మానవుట మేలు. వీణుల నీ పాట వినిపించుచుందా కన్నుల నీ ఆట కనిపించుచుందా ఊరకతో ఎట్టులుందునేయమ్మా. గడియలో నిన్ను వచ్చి కనకుందునమ్మా అని సాదరుడు పుత్రినను అనునయింపంగా. బుద్ధులు గల పిరి పుణ్యకామినులు ఏమినో ఫలంబో ఏమి భాగ్యంబో వేదాంత వేద్యుడు విభురాయ నీకు. ఆముదాలన్నీయు వాని ముత్యములే చిగురు దోండ్లందరూ సింధు కన్యకలే. తల్లి నీ వెరుగని ధర్మంబుగలవే నెలత నీ వెరుగని నీతులుమ్మవియే. పదుగురు నడచిన బాటయే బాట మందికి నచ్చిన మాటయే మాట. మంచిని విత్తిన మంచి ఫలించు జొన్నలు విత్తిన చోళ్ళేల పండు. పోయిరాగదమ్మ పుత్తడి బొమ్మ నీదు పుట్టింటిపై నరుంపరమ్మ. కనిపెంచకున్ననో కళ్యాణి నిన్ను కన్నుల చూడక ప్రొద్దుగడుచునే మాకు. చిలుకలు పల్కిన చిగురు మా బిళ్ళ కోయిలలు కూసిన గుండెలెట్లాడు. పొగడ చెట్లకు వేలు పూదొట్ల గన్నా నిమ్మలంబుగ ఎట్లు నిలుతుమే కన్నా. కాటుక కాయను కాంతనే నిత్తు కుంకుమ భరిణిని కొమ్మనే నిత్తు జోడు సమ్మెలు నీకు జ్యోతినే నిత్తు. పట్టినదంతయో బంగారు కాగా ముట్టినదెల్లయో ముచ్చంబుగాగా కడుపు సాలెకు వేగ కదలిరావమ్మ అదిలోన మమ్ములా మరిచిపోకమ్మా.
అంత మహాలక్ష్మి అనుగు నిచ్చెలురా చెక్కుల ముద్దాడి చుబుకంబులంటి కంఠంబు నిండిన కన్నీళ్ల నాపి బంగారు చెలులార ప్రాణంబులారా నేనయి మీరెల్లన గడి మా ఇంట అయ్య కన్నుల ముందు వాడుకోరమ్మా. పట్టుకుచ్చులు నావి పరికినీ నావి పందిటతో గాడు పవిటలు నావి కాళ్ళ గజ్జలు నావి కడియాలు నావి పొలుపైన బచ్చన బొమ్మలు నావి బొమ్మలకును పెట్టు భూషణాలు నావి స్వేచ్ఛగా మీరెల్ల చేకొనరమ్మ అప్పుడప్పుడు లచ్చి తలుచుకోరమ్మ అని బుజ్జగములాడి అందలం వెక్కి కమలాక్షునింటికి కదలె శ్రీలక్ష్మి. కనుపాపలో క్రాంతి క్రందుకొన్నట్లు కంద చెక్కెర పాలు కలిసియున్నట్లు అంజనాచలవాసుడల మేలు మంగ జంటవాయక సుఖ సంతోషలీలా సాధురక్షణమును సలుపుచున్నారు, సాధురక్షణమును సలుపుచున్నారు. అరుగని మంగళ సూత్రము చెరగని కుంకుమ పసుపు చెదరని సిరులు తరగని సుఖములు సంగును హరిసతీ పాత విన్న విన్న అబలల
ఎప్పుడు ఈ శ్రీలక్ష్మీ కళ్యాణం ద్విపదను విన్న లేదా చదివిన స్త్రీలు నిండు ముతైదువులుగా జీవిస్తారు. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సౌభాగ్యంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారు. పురుషులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.